వారితో చెప్పిన మాటే మనతో చెప్తున్నాడు. ఆ రోజున్న దేవుడే ఈ రోజున ఉన్నాడు. అందుకు వారితో చెప్పిన మాట మనకు వర్తిస్తుందంటే నూటికి కోటి శాతం వర్తిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది ఎలాగ వర్తిస్తుంది అంటే, ఏ వ్యక్తి అయినా, ఏ మనిషి అయినా, ఏ మానవుడైనా, ఏ నరుడైనా ఆది కాలములో సృజించిన ఆదాము హవ్వల నుండి వచ్చిన వారే. ఏ కులమని, మతమని, వర్గమని లేదా భాష మాట్లాడువారని.